హాయ్ అండి, నేను ఈరోజైతే మా క్రిస్మస్ అని ఈరోజు 26 మా క్రిస్మస్ అండి. ఈరోజు నేను క్రిస్మస్ సందర్భంగా ఈరోజు నేనైతే మంచి స్పెషల్ డిష్ అయితే చేస్తున్నానండి. అదేంటన్నది చూపిస్తాను చూడండి. క్రిస్మస్ అయితే ఈరోజు మాకు క్రిస్మస్ కదండి, అందుకనేసి నేనైతే పిల్లలకి బిర్యానీ అయితే చేయబోతున్నానండి. అవునండి, బిర్యానీకి ఉల్లిపాయలు, టమాటాలు, అల్లం వెల్లుల్లి పేస్టు, పచ్చిమిర్చి అండి, బిర్యానీ సరుకులు అండి, మొత్తం ఐటమ్స్ అన్నీ అండి. బిర్యానీ మసాలా, బాస్మతి బియ్యం అండి, ఇదిగోండి బాస్మతి బియ్యం, ఇంకా ఉప్పు, పసుపు, కారం, నూనె, బిర్యానీకి సరిపడా నీళ్ళండి. ఇప్పుడైతే బిర్యానీ అయితే చేసేసుకుందామండి. ఇంకా కొత్తిమీర అండి. ఇంకండి బిర్యానీకి అయితే నేనైతే ఈ గిన్నె అయితే పెట్టేసుకుంటున్నానండి. బిర్యానీ గిన్నె ఇప్పుడు ఆయిల్ అయితే పోసుకోవాలి. ఇదిగోండి బిర్యానీ సరుకులు అయితే వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్, కిందకి పైకి చూపిస్తున్నానండి. ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి అయితే వేసేసుకోవాలండి. ఇప్పుడు ఇవి ఫ్రై అయ్యేంత వరకు అయితే మనం అయితే మూత అయితే వేసేసుకోవాలి. అండి రైస్ అయితే కడిగేసుకుంటున్నాం శుభ్రంగా. నిలువుగానా అడ్డంగానా?
ఇలాగానా?
ఇదిగోండి మనకైతే ఫ్రై అయిపోయినట్టు ఉన్నాయండి ఇవి.
ఇప్పుడు బిర్యానీ సరిపడంగా ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా కారం, బిర్యానీ మసాలా. ఒకసారి అయితే ఇలా కలిపేసుకోవాలి.
ఏం చేస్తున్నావమ్మా?
బిర్యానీ
బిర్యానీనా?
బిర్యానీ చికెన్ కూర.
ఆ.
ఇదిగోండి, బియ్యం అయితే ఈ గిన్నెతో ఒకటి తీసుకున్నాం కదా, ఈ గిన్నెతో 1.5 నీళ్ళు అయితే పోసుకోవాలండి. ఎసరైతే కాగిపోయిందండి. ఇప్పుడు మనం రైస్ అయితే వేసేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర అయితే వేసేసుకోవాలండి. ఇంకా మూత పెట్టేసి ఉడకనివ్వాలండి. ఇంకా ఇదిగోండి, మన బిర్యానీ అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పైన మళ్ళీ కొత్తిమీర అయితే వేసుకోవాలి. తెచ్చా ఏంటి చూపించు, పట్టుకుంటాను. కాల్ అవుట్ వేసారా?
పట్టుకో పట్టుకో.
ఇదిగోండి చికెన్ కూరకైతే బిర్యానీ చేసుకున్నాం కదండి. ఇప్పుడు చికెన్ కూరకైతే గిన్నె అయితే పెట్టేసుకున్నాం అనమాట. వేసి పెట్టాను.
ఇదిగోండి చికెన్ కూరకి ఉల్లిపాయలు, టమాటాలు, పచ్చిమిర్చి.
ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటాలు అయితే వేసుకోవాలి. అవి ఫ్రై అయ్యేంత వరకు మూత అయితే వేసుకోవాలి. ఇదిగోండి ఉల్లిపాయ ముక్కలు అయితే ఫ్రై అయిపోయాను. ఇప్పుడు చికెన్ అయితే వేసుకోవాలండి. చికెన్ ఫ్రై అయ్యేంత వరకు మూత అయితే వేసుకోవాలి. కంగారు అడగ అన్నాక అప్పుడు రుచి సరిపడంగా ఉప్పు, పసుపు, కారం 3 చెంచాలు. కొట్టుకాడికి వెళ్ళి ఏం తెచ్చుకు కూర ఉడకడానికి కొన్ని నీళ్ళు అయితే పోసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్రియాంక అక్కలకే చూస్తుంది. బాగా.
ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర.
కొత్తిమీర, చికెన్.
కొత్తిమీర అల్లం వేసుకున్నాం కదండి, 2 నిమిషాలు అయితే అలా ఉడకనిచ్చి దించేసుకోవడమేనండి. మనకి కూర కూడా రెడీ అయిపోయింది.
బాగుందమ్మా. మమ్మీ అలా ఉండాలి కదమ్మా, బిర్యానీ ఎందుకు చేసావు?
మన క్రిస్మస్ అని
చాలా బాగుంది.
మరి ఇలా అన్నారా? నీకు సర్ప్రైజ్
ఏంటి బిర్యానీ చేసావా?
యా, క్రిస్మస్ కదా బామ్మ ఈరోజు, అందుకని.
వావ్, క్రిస్మస్ స్పెషలా? పెట్టు పెట్టు పెట్టు, ఎలా ఉందో చూద్దాం టేస్ట్.
ఉండి ఎలా నా దగ్గరికి చూపించు.
చూపించు బిర్యానీ చూపించు. మన
ఇదిగో కర్రీ, కర్రీ కూడా చూపించు బిర్యానీలోకి.
చికెన్ కర్రీ బాగుంది.
బిర్యానీ చికెన్ కర్రీ.
నువ్వు వెళ్ళి తెచ్చావు బావా?
చికెన్ పెద్ద పిల్లడని తెచ్చాడు.
చాలు,
ఏ
ఎక్కువ పెట్టు, లేకపోతే వేసుకుంటాం మనం. ఎందుకు నీకు
స్పెషల్ స్పెషల్ డిష్
అది నీకు పెట్టేస్తాను.
ఇష్టంతో చేశాను. టేస్ట్ ఎలా ఉంది చెప్పు.
మా మిసెస్ గారు ఎలా రండి.
పిల్లలకు పెట్టేశాను, వాళ్ళు తిన్నారు. రెండు బాగుందన్నారు కదా మీరు. ఇప్పుడు బేగా అన్నం తిని చర్చి కాడికి వెళ్ళాలి, పనులు చేయాలి, వెళ్ళి కూరగాయలు కొయ్యాలి, వంట చేయాలి.
ముందు తిను టేస్ట్.
నాకే పెడుతున్నా ఫస్ట్.
ఫస్ట్ నీకే
ఏదైనా ఫస్ట్ నీకే పెట్టాలి.
బాగుంది కదా?
టేస్టీగా చాలా బాగుంది
అంటే ఎప్పుడు చిన్న బియ్యంతో చేసేదాన్ని సోనా మసూరి తోటి, ఈసారి బాస్మతితో చేసాను.
సార్. బాస్మతి రైస్
పెద్ద పొడుగు బియ్యం.
ఓకే, చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. అలాగే మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
ఈరోజు క్రిస్మస్ స్పెషల్.
Thank you.
Bye. మంచి వీడియోలతో అయితే నేనైతే మీ ముందుకు వస్తాను. అంతవరకు మన video watch the video, subscribe my channel, like.